నారంవారిగూడెం కాలనీ, అచ్యుతాపురం, కేశప్పగూడెం, జమ్మగూడెం, మద్దికొండ, ఉట్లపల్లి గ్రామ పంచాయతీలలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాలలో భాగంగా పలు గ్రామ పంచాయతీలో ఊరుల చెరువుల పండగ కార్యక్రమంలో పాల్గొన్న అశ్వారావుపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ఎంపీపీ జల్లిపల్లి శ్రీరామమూర్తి, మండల టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాసరావు, యువజన నాయకుడు శెట్టిపల్లి రఘురాం, ఆయా గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, సెక్రటరీలు, అధికారులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.